వచ్చేసి కింద
హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. Welcome to C V R family.
కూరగాయల షాప్ అంతా పెట్టేశాను.
So ఈరోజు మార్నింగ్ అయితే సమ్మర్ కదా, చాలా చల్లగా ఉంది.
ఆకలి కానీ
సమ్మర్లో ఇంత చల్లగా ఉండడం ఇదే ఫస్ట్ టైం.
ఈరోజు అయితే ఆకలి
సో ఆలస్యం చేయకుండా వెంటనే ఒక వీడియో తీసేయాలనిపించింది. Because ఇది ఒక మంచి మెమరీగా నాకు ఈ డే మంచిగా గుర్తుండాలని. Because సమ్మర్లో మనకి ఎప్పుడు మార్నింగ్ చల్లగా ఉంటుంది, కానీ చాలా చల్లగా ఉండడం ఇదే ఫస్ట్ టైం అనమాట. హైదరాబాద్ మొత్తంలో నాకు తెలిసి ఈ రోజు చాలా అంటే చాలా చల్లగా ఉంది. సో ఒక్కసారి వీడియోనైతే చూడండి, మీకే తెలుస్తుంది. సేమ్ వింటర్ లానే అనిపించింది. లోపల ఫ్యాన్స్ కూడా వేసుకోలేదు, అంత చల్లగా ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ సమ్మర్లో తెలిసిందే కదా, మనకి బర్డ్స్ అన్ని సౌండ్ చేస్తుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఆ సౌండ్స్ ఇంటూ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇంకా బయటనే నించున్నా అనమాట. ఇంకా తర్వాత డోర్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలానే ఓపెన్ చేసేసి మంచిగా బ్రష్ చేసుకుందామని వచ్చాను. Because morning లేవంగానే బ్రష్ చేయకపోతేనే అస్సలకి నచ్చదు, ఎవరికైనా అంతే, వాసన వచ్చేస్తుంది కాబట్టి. సో నేనైతే డాబర్ రెడ్ పేస్ట్ ఇక్కడ యూస్ చేస్తున్నాను అనమాట. సో చాలా మంది కోల్గేట్స్, డాబర్ రెడ్ అనేది కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి వేరేవి నాకు వేరే ఏ పేస్ట్ యూజ్ చేసినా జస్ట్ ఏదో జెల్లీ తిన్నట్టు అనిపిస్తుంది. బట్ పేస్ట్ అంటే ఒకలాగా కారంగా ఉండాలి. నెక్స్ట్ అలానే మనకి కిడ్స్కి ఇచ్చినా సరే వాళ్ళు తినకుండా ఉండాలంటే ఇలాంటి కారం పేస్ట్ ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ ఇందులో చాలా రకాలమైన మనకి యూజ్ అయ్యేవి లవంగా లాంటివి ఉన్నాయి. సో దానివల్ల మన టీత్ అనేది ఇంకా మార్నింగ్ మార్నింగే స్ట్రాంగ్ అవుతుంది. ఇంకా బ్రష్ అయితే అయిపోయింది. నీట్గా ఫేస్ వాష్ చేసుకుని టవల్తో తుడిచేసుకున్నాను. నెక్స్ట్ అలానే లైట్గా జడేసేసుకొని, because morning morning లేవంగానే మన జడి ఎప్పుడైనా గలీజ్గా అయిపోతుంది. సో అలా అవ్వకుండా నీట్గా కొంచెం జడ వేసుకొని ఇంకా బట్టలు ఉతుకోవడానికైనా వచ్చేసాను అనమాట. సో మేము ఒక ఫోర్ డేస్ బయట ట్రావెలింగ్ చేసి వచ్చాము, అందుకే చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయి. నెక్స్ట్ అలానే నిన్న నైటే మేము ఆల్రెడీ అంటే ట్రావెలింగ్లోనే కొన్ని బట్టలు ఉతికేసుకున్నాము రూమ్స్లో. సో ఆ బట్టలు ఇంకా ఆరలేదనమాట. సో అలానే తెచ్చి నైట్ ఇంటి దగ్గర అయితే ఆరేసి, సో ఇంకా రిమైనింగ్ బట్టలు ఉంటే అవి కూడా ఆరేసుకోవాలి ఇప్పుడు. సో వాషింగ్ నేను వేసే ప్రతిసారి అంటే అందరూ స్ట్రైట్గానే బట్టలు అయితే విప్పరు కదా, సో కొంచెం లెగ్ అటు సైడ్ ఇటు సైడ్ అని ఉంటుంది, ప్యాంట్స్ కానీ షర్ట్స్ కానీ. సో వాటన్నిటిని కూడా నీట్గా నేను అది క్లాత్స్ అనేవి స్ట్రైట్గానే వెయ్యను అనమాట, ఇలా రివర్స్గా తీసి తీసి వేస్తాను. Because స్ట్రైట్గా వేస్తే అవి జల్దీగా ఖరాబ్ అయిపోతాయి, కలర్స్ కూడా పోతాయి. నెక్స్ట్ అలానే పైప్ అనేది చాలా మంది ట్యాప్గానే ఫిక్స్ చేస్తారు, బట్ మా ఇంట్లో అలా ఫిక్స్ చేశానంటే అంతే, ఎండకి ఇక్కడ ఖరాబ్ అయిపోతుంది అనమాట. అందుకే నేను పైప్ని ఎప్పుడైనా యూజ్ చేసిన వెంటనే ఇలా వాషింగ్ మిషన్లో పెట్టేస్తాను అనమాట. Then మా వాషింగ్ మిషన్ ఏమీ ఫుల్లీ ఆటోమేటిక్ కాదు, so semi automatic. So just Surf కానీ దానికి అది వాటర్ తీసుకోదు, సో వాటర్ నేనే నింపాలి. నెక్స్ట్ అలానే నాకు తెలిసి నాకు ఫుల్లీ ఆటోమేటిక్ ఎందుకు నచ్చదంటే అది మినిమం ఒక వన్ అవర్ టైం తీసుకుంటుంది కావాలని. బట్ సెమీ ఆటోమేటిక్ అయితే అలా కాదు, నీ నాకు కావాల్సిన టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్, ఫైవ్ మినిట్స్ అంటే five minutes. Next full clothes ఉంటేనే వేయనవసరం లేదు మనకు వాషింగ్ మిషన్.
సెమీ ఆటోమేటిక్ అయితే జస్ట్ ఒక టెన్ బట్టలు ఉంటే కూడా వేయచ్చు అనమాట. అంత ఈజీగా వెళ్ళిపోతుందని నాకు అనిపిస్తుంది. అందుకే మేము సెమీ ఆటోమేటికే ప్రిఫర్ చేసి అదే తీసుకున్నాము. నెక్స్ట్ అలానే ఇంకా బట్టలు ఇక్కడ వేసి వచ్చేవరకు అంట్లు అంట్లు కూడా చాలా ఉన్నాయన్నమాట. సో ట్రావెలింగ్ చేసి వచ్చాం కదా, సో ట్రావెలింగ్లోనే మేము ఫస్ట్ డే వెళ్ళేటప్పుడు ఇడ్లీ, చట్నీ, అలానే చపాతీ సంథింగ్ ఇలాంటివన్నీ మాకు కావాల్సిన ఇంటి ఫుడ్డే తీసుకొని వెళ్ళాము ఫస్ట్ డే. ఇంకా సెకండ్ డే, థర్డ్ డేకి మాత్రం ఖచ్చితంగా బయటవే తినాలి. సో బయట తిన్న ఫుడ్ కూడా అస్సలు ఈ సమ్మర్లో అస్సలు మంచిది కాదు చెప్పాలంటే. Because మనం ఇప్పుడు బయట వెళ్ళి ఏ దోశ, పూరి తిన్నామంటే ఆయిల్ ఫుడ్ కదా, బయట ఆయిల్స్ ఎలా ఉంటాయో తెలియదు. ఎండలకి ఆయిల్కి మనకి ఇంకా చెమటలు ఎక్కువ కారితే ప్రశాంతంగా ఇడ్లీ తినేసి కొంతసేపు తిరిగితే కూడా చాలా బాగా అనిపిస్తుంది. అందుకే మేము బయట వెళ్ళి కూడా ఇంక ఇడ్లీనే తినేసాము. బట్ అక్కడక్కడ హోటల్స్లో ఇంకేమైనా టెంప్టింగ్గా అనిపిస్తుంది కాబట్టి పూరి అవి కూడా తిన్నాం, కానీ చాలా తక్కువ అనమాట తినింది. సో అంట్లను కూడా నీట్గా సర్దేసుకొని తర్వాత ఇంకా ప్లాంట్స్ ఒక త్రీ డేస్ నుంచి మా ఇంటి పైన ఆంటీ వాళ్ళైతే వాటర్ పోసారు పోయమంటే. సో ఇంకా వచ్చిన తర్వాత నా హ్యాండ్స్తో నేనే పోసుకుంటే నాకు చాలా ఇష్టము చెట్లు అంటే. సో అందుకనే నీట్గా చెట్లకు అన్నిటికైతే ఇట్లా వాటర్ పోసేస్తున్నాను అనమాట. సో నేను పోసిన సెకండ్ డేకి ఏమో మందార పువ్వు వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది. అది తీసిన వెంటనే దేవుడి దగ్గర పెట్టేసాను అనమాట. సో చూసారా ఇక్కడ మొగ్గ ఉంది. సో ఇప్పుడు ఇలాంటి మొగ్గలు అయితే ఒక రెండు టు మూడు ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ నాకు నందిగమన చెట్టు ఉంది కదా, సో దానికైతే ఆల్రెడీ రెండు పూలు పూసాయి, దేవుడు కూడా పెట్టేసా అనమాట. సో ఇంకా బట్టలు అంట్లో అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చి ఇంకా టిఫిన్ అయితే చేసేసుకుంటున్నాను. సో టెంప్ మనం ఎక్కడైనా ట్రావెలింగ్ చేసి వచ్చిన తర్వాత ఇంట్లో రెడీ టు ఈట్ ఫుడ్ ఉంటేనే చాలా బెస్ట్ అనమాట. సో అందులో మేము ఆల్రెడీ పిండి ఇంట్లోనే పట్టుకొని వెళ్ళాము ఇడ్లీ దోశ అనేది. సో ఇంటికి వచ్చాక ఈజీగా ఇడ్లీ వేసుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు అని. సో ఇడ్లీ పెడితే కూడా ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయాలని చెప్పేసి ఇమీడియట్గా దోశ అయితే వేసేసాను అనమాట. సో దోశ అనేది ప్లెయిన్గా తింటే ఏం బాగుంటుంది, అందుకే ఇందులోపల కొంచెం కొబ్బరి, అలానే పల్లీలు, కొంచెం వెల్లుల్లి, అలానే సాల్ట్, ఉప్పు అనమాట, సాల్ట్, కారం. సో ఇవన్నీ కలిపి మంచిగా దంచుకొని దాని తర్వాత ఇలా పొడిలాగా చేసి వేసుకున్నాను అనమాట. సో ఇలా వేసుకుంటే ఏదో కొంచెం తృప్తిగా తినాలనిపిస్తుంది. Because ఈ మధ్యన పల్లీ చట్నీ తింటుంటే కూడా నాకేమంత కారంగా అనిపించట్లేదు. సో ఎంతమందికి ఇలా ప్లెయిన్ దోశ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ దోశ చేసుకోవడం తినాలంటే ఇష్టము. నేను రీసెంట్గా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళా, మా అంటే నాకు మరదలు అవుతుంది అనమాట. సో తను ఏం చేస్తుంది అంటే దోశ పైన సాంబార్ పౌడర్ వేసుకుంది, అది కూడా చాలా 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 బాగుంది. నేను ఫస్ట్ టైం చూసాను అలా కూడా తింటారా అని. బట్ పల్లీ చట్నీతో ఈ కాంబినేషన్స్ అయితే ఇంకా బాగున్నాయి. నెక్స్ట్ అలానే మీ అందరికీ తెలిసిందే, నాకు ఇలా స్క్వేర్ ఉన్న పెనం అంటే చాలా ఇష్టము. Because అచ్చంగా నాకు హోటల్లో చేసిన ఫీలింగే వస్తుంది అనమాట. ఎంత పెద్ద దోశన వేసుకోవచ్చు, ఎమ్మెల్యే దోశ అంత పెద్ద కూడా వేసుకోవచ్చు అనమాట. మన ఓపిక అంత పెద్ద అది మేము తీసుకున్నాం అనమాట పెనమ. సో ఇంట్లో ఎక్కువ దోశలే తింటాం అనమాట. సో ఇడ్లీ అవి కూడా చాలా తక్కువ తింటే కూడా ఒక రెండు ఇడ్లీ నెక్స్ట్ వెంటనే అది దోశనే అడుగుతారు. అందుకనే సో దోశలు ఎక్కువ ఉండాలని చెప్పి ఇలా మంచిగా నేను పెనం తీసుకున్నాను అనమాట. సో మీకు ఎలాంటి దోశలు అంటే ఇష్టం? దోశలు అంటే చాలా వెరైటీస్ ఉంటాయి, అందులో మీకేది ఇష్టమో నాకు ఖచ్చితంగా కింద కమెంట్స్ చేయండి. నాకైతే ఇలా పొడులున్న దోశ అంటే చాలా ఇష్టము. నెక్స్ట్ అలా ఇంకా లంచ్లోకి కొంచెం గ్యాప్ తీసుకొని చేశాను. సో ఈరోజు పెద్ద వెజిటేబుల్స్ అయితే ఏమి లేవు, ఊరికెళ్ళి వచ్చాం కదా, ఇంక ఈరోజు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలి. సో వెజిటేబుల్స్ ఏమి లేకుండా ఇంట్లో ఏం వంట చేస్తున్నాను అనుకోకండి, చాలా సింపుల్గా రెసిపీ అనమాట ఇది. సో ఈరోజు కారా పొంగల్ చేస్తున్నాను అనమాట. కారా పొంగల్ చాలా మంది చేస్తారు, బట్ నేనైతే చాలా మెత్తగా చేసుకుంటా, కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని, ఎందుకంటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట అందుకని. సో ఇప్పుడైతే నేను పొంగల్కి కావాల్సిన ఏమేమి వేసానో, కొంచెం నెయ్యి వేసాను, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, అలానే మిరియాలు, అలానే జీలకర్ర, కొంచెం అల్లము, పచ్చిమిర్చి, జీడిపప్పు. జీడిపప్పు ఆప్షనల్, సో వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, బట్ నాకు ఇష్టం కాబట్టి నేను వేసుకున్నాను. పచ్చిమిర్చి మీకు రుచికి తగినంతగా వేసుకోండి, ఎండుమిర్చి ఇలాంటివి ఏది అవసరం లేదు. చాలా సింపుల్ రెసిపీ అనమాట. నెక్స్ట్ అలానే పెసరపప్పు ఒక హాఫ్ గ్లాస్, అలానే రైస్ ఒక హాఫ్ గ్లాస్, ఇవన్నీ బాగా కడిగేసి రైస్ని ఇందులో వేసాను అనమాట. సో ఫస్ట్ మనకి ఈ పెసరపప్పు రైస్ అనేది బాగా కలుపుతూనే ఉండాలి, because మనకి రైస్ పెసరపప్పు అనేది కింద అడుగు మాడకుండా నీట్గా కలుపుకుంటేనే మనకి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది అనమాట. జస్ట్ మనకి పొడి పొడిగా కాకుండా మెత్తగా అవ్వడానికి కూడా ఇది ఒక మంచి టిప్ అని చెప్పాలి. కావాలంటే మీరు ఇక్కడే పసుపు వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తర్వాత అయితే కొంచెం వేగిన తర్వాత లైట్ అంటే చాలా లైట్గా వేసాను, ఎక్కువ కూడా పసుపు లేదు, మరీ ఓవర్గా ఎల్లో కలర్ వస్తే బాగోదని చిటికడే చిటికుడు పసుపు వేసుకున్నాను. అలానే వన్ గ్లాస్ నేను రైస్ అలానే ఇది పెసరపప్పు పెట్టాను కాబట్టి సాల్ట్ కూడా ఒక వన్ వన్ స్పూన్ వేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ అలానే ఇందులోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేయాలి. వన్ గ్లాస్ రైస్కి మనం one two or one and half వరకు వాటర్ అయితే వేసుకుంటాము, డిపెండ్స్ ఆన్ రైస్. పాత బియ్యం అయితే ఒక రైస్ ఒక వాటర్, కొత్త బియ్యం అయితే ఇంకో వాటర్ వేస్తాం అనమాట. సో అలా క్వాంటిటీ ఉంటుంది. సో ఇక్కడైతే నేను వన్ గ్లాస్ రైస్ తీసుకున్నా కాబట్టి నేను టూ అండ్ హాఫ్ పెట్టాను అనమాట. సో కొంచెం మెత్తగా అవ్వాలని, so easy to digest. So అంత పొంగల్ అంటే మనకు మెత్తగానే ఉండాలి, మరీ పొడి పొడిగా ఉంటే ఏదో బిర్యానీ తిన్న ఫీలింగ్ ఉంటుంది, అందుకే ఫుల్ మెత్తగా చేసేసుకుంటా అనమాట. సో ఇక్కడైతే నేను టూ అండ్ హాఫ్ వాటర్ కూడా యాడ్ చేసేసి మంచిగా మళ్ళీ కలిపేసి కొంచెం కరివేపాకు కూడా వేసాను. సో ఇప్పుడు ఇంకా కుక్కర్ మీద మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంటే టూ టు త్రీ విజిల్స్ వస్తే చాలు, అంతే మనకి ఇంకా పొంగల్ కూడా రెడీ అయిపోతుంది. సో ఆఫ్టర్నూన్ ఇంట్లో ఏ వంట చెయ్యాలో అర్థం కాకపోతే ఇలా కార పొంగల్ కూడా చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎలాంటి వెజిటేబుల్స్ లేవు, ఇప్పుడే ఊరు నుంచి వచ్చాము, నాకు ఎలాంటి ఓపిక లేదు కాబట్టి నేను ఇదైతే ట్రై చేశాను. సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఎప్పుడో ఒకసారి కాబట్టి మన పిల్లలు మనం కూడా హ్యాపీగా తినొచ్చు. డైలీ ఇలాంటి ఫుడ్ అయితే ఎవరు తినలేరు, అది మాత్రం ఖచ్చితంగా నేను చెప్తాను. సో అలానే నా వీడియో ఇక్కడితో అయితే నేను ఎండ్ చేయాలనుకుంటున్నా. Because ఇక్కడ పొంగల్, అలానే ఈరోజు మార్నింగ్ దోశ, అలానే ఈరోజు మార్నింగ్ మెయిన్ చూపించాలనుకుంది అయితే క్లైమేట్ అనమాట. సో అవన్నీ మీకు చూపించా కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. సో మరొక వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు మా ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియో నచ్చితే. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీ అందరు కూడా నేను చేసిన వంటలు ఒకసారి ఇంట్లో ట్రై చేసుకొని ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కింద కమెంట్స్లో చెప్పండి. అలానే నేను ఈ పొంగల్కి టొమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నా. సో ఆ వీడియో కావాలంటే కూడా మీకు కింద లింక్లో కానీ లేకపోతే మన ఛానల్ వీడియోస్లో అయితే చాలా ఉన్నాయి. సో మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye bye, happy.